Hi friends, good morning, welcome back to Chaco Chaitu official. Friends, నేను ఇప్పుడైతే నేను వచ్చేసి త్రీ డేస్ అవుతుంది వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, పుట్టింటికి వచ్చాను. ఎందుకంటే నెలలు నిండుతున్నాయి కదా, పని అయితే ఇంట్లో పని చేసుకోలేకపోతున్నాను. ఒక వారం రోజులు రెస్ట్ కోసం వచ్చాను. సో ఇప్పుడు ఏం చూపిపోతున్నానంటే, మా మామయ్య మేనమామ, అమ్మ వాళ్ళ అన్నయ్య మేనమామ ఉంటాడు కదా, వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు. చాలా తక్కువ స్థలంలో చాలా చక్కగా ఇల్లు అయితే కట్టుకున్నారు. అలా ఎవరైనా తక్కువ స్థలంలో ఇల్లు ఎలా కట్టుకోవాలని ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చిన్న సజెషన్ అనమాట. ఆ ఇల్లు చూపిస్తాను, చాలా చక్కగా కట్టుకున్నారు. ఆ ఇల్లు చూపించడానికి అయితే ఈ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. సరే ఫ్రెండ్స్, ఇంట్లోకి వెళ్ళి ఇల్లు ఎన్ని రూమ్సా ఏంటా అని మొత్తం చూపిస్తాను. ఇంట్లోకి అయితే వెళ్దాం రండి. ఇది ప్రస్తుతానికి అప్పుడు ఉండటానికి ఇలా కట్టుకున్నారు. ఇల్లు కట్టుకునేటప్పుడు ముందు కట్టుకున్నారు. ఫ్రెండ్స్, మీరు బయట చూసినట్లయితే ఈ ఎలివేషన్ పెట్టడం కానీ, ఇదంతా కలర్స్ కానీ అసలు సూపర్గా ఉంది. ఈ పల్లెటూరులో ఈ మాత్రం హౌస్ అంటే చాలా బాగుంటుంది తక్కువ స్థలంలో. బయట పంచలాగా కొంచెం అలా రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ ఒక మంచం పట్టిద్ది, ఒక చిన్న మంచం. ఇదైతే బాత్రూము. ఇది మెట్ల కింద చిన్న బా అంటే తక్కువ స్థలంలో బాగుంది వాష్రూమ్ అయితే. ఇది పైకి వెళ్ళటానికి పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఇవి. దా ఇది హాల్. హాల్ ఇంకా ఏమీ సర్దుకోలేదు వాళ్ళు. ఇది హాలు, చిన్న చిన్న షెల్ఫుల్లాగా, అవి కూడా ఎంత నీట్గా ఉన్నాయో. ఇంకా వస్తువులన్నీ సర్దుకొని ఇల్లంతా చక్కగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇది కిచెన్. లైట్ కిచెన్ ఇది. ఇది అంటే కొంచెం చిన్నగా వచ్చింది, అంటే కొంచెం మనిషి తిరగడానికి కొంచెం స్పేస్ ఉండాలిగా, ఇది కొంచెం చిన్నగా వచ్చింది, అయినా బాగానే ఉంది. సింక్ ఎక్కడికక్కడ స్విచ్ బోర్డులు అన్నీ కరెక్ట్ బాగా పెట్టారు.
ఇది బెడ్రూమ్. ఇది బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ కొంచెం ఫ్రీగా కొంచెం పెద్దదిగా బాగుంది. ఒక బెడ్, డబుల్ బెడ్ పెట్టే పట్టేంత స్పేస్ ఉంది. అక్కడ బీరువా పెట్టుకోవడానికి, ఇక్కడ ఏమన్నా బట్టలు అలా సర్దుకోవడానికి చిన్న చిన్న షెల్ఫ్ లాగా. సో ఫైనల్గా ఇల్లు అయితే ఇది. ఒక చిన్న హాలు, బెడ్రూము, కిచెను, బయట పంచ, ఆ తర్వాత వాష్రూమ్. ఇంకా ముందు స్థ ముందు ప్లేస్ అంతా ఓపెన్. ఇంకేంటంటే మేము కూడా ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నాం. తక్కువ స్థలంలో ఇంత చక్కగా ఇలా కట్టుకుంటే బాగుండిద్ది. స్థలం చూసుకోవాలి, కట్టుకోవాలి. కట్టుకుని స్టార్ట్ చేస్తే ఇంకా మొత్తం ఇలా మొత్తం అయిపోయేలా ఉండాలి. ఈ స్థలం మొత్తం వచ్చేసి అక్కడ రోడ్డు దగ్గర నుంచి చూసారు కదా, మొత్తం రెండున్నర సెంటు స్థలం ఉండిద్ది లాస్ట్ వరకు. ఒకటిన్నర సెంటు స్థలంలో అయితే ఇల్లు ఇలా కట్టుకోవడం జరిగింది. ఇలా తక్కువ స్థలంలో కట్టుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.